బ్రీత్ చెస్ట్, జనరల్ అండ్ క్రిటికల్ కేర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడో వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. హాస్పిటల్ అధినేత్రి కొండ శ్రావ్య ఆధ్వర్యంలో కొండ వెంకటేశ్వరరావు, జయ దంపతులు తొలుత స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కన్సల్టెంట్ డాక్టర్ గోపగాని సురేందర్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రూపొందించిన కేక్ను కత్తిరించారు. హాస్పిటల్ సిబ్బందికి, రోగులకు, ప్రజలకు కేక్, మిఠాయిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండ శ్రావ్య, గోపగాని సురేందర్ దంపతులను అతిథులు ఘనంగా సత్కరించారు. అనంతరం వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రజలందరి ఆదరాభిమానాలతో బ్రీత్ హాస్పిటల్ పేద, సామాన్య ప్రజలకు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. ఖమ్మం పరిసర జిల్లా ప్రజలకు నాణ్యమైన సేవలను మరింతగా అందించాలి అని వారు ఆకాంక్షించారు.
Khammam TV మరి జబర్దస్త్ టీవీ వీక్షకులకు సో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో బ్రీత్ హాస్పిటల్ కన్సల్టెంట్గా డాక్టర్ గోపగాని సురేందర్ నా పేరు, ఛాతీ వైద్య నిపుణుని. So chest జనరల్ and క్రిటికల్ care hospital ఇది. సో మన బ్రీత్ హాస్పిటల్ మయూరి సెంటర్ ఖమ్మంలో ఇక్కడ సర్వీసెస్ సో క్రిటికల్ కేసెస్ అన్నీ చూడడం జరుగుతుంది. చాలా సివియర్ కేసెస్, ఆయాసంతో ఉన్న కేసెస్ అన్నీ చూడడం జరుగుతుంది. సో ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేకంగా ఖమ్మం, మహబూబాద్ మరియు కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాల, కృష్ణా జిల్లా, ఈ చుట్టుపక్కల జిల్లాలు అందరూ సో ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే సో ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. సో ఎప్పుడు డిలే చేయొద్దు. చిన్న చిన్నవి ఇప్పుడు కరోనా లాంటి జబ్బులు అయితే 3-4 రోజుల్లోనే చాలా సీరియస్ అవ్వడం జరిగింది. సో కాబట్టి అది చిన్నదా పెద్దదా అనేది మీరు మనం చూస్తే అర్థం కాదు. సో మీకు అర్థం కాదు కాబట్టి ఊళ్ళో ఉన్న ఆర్ఎంపీలు కానీ లేకపోతే చిన్న చిన్న వాళ్ళు ఏదో ట్రైనింగ్లో తీసుకొని చూసి వాళ్ళని నమ్ముకొని ఆ ఇంజక్షన్లు వేసుకోవడం ఇట్లాంటివన్నీ మంచిది కాదు. ఊళ్ళో ఎంతసేపటికి ప్రైమరీ వైద్యం, అప్పటికప్పుడు ఏదైనా దెబ్బలు తగిలితే లేకపోతే పాము కాటు ఇట్లాంటివి ఏదైనా ప్రైమరీ అంటే ఇమీడియట్గా చేసేవి ఏమైనా ఉంటే ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ తీసుకునే అయితే సో ఊళ్ళో తీసుకోవాలి. అంతే తప్పితే ప్రతిదానికి అక్కడ ఇంజక్షన్లు పెట్టించుకోవడం సో చాలా పెద్ద తప్పు. సో అది ఆ ఇంజక్షన్లు తీసుకోవడం అనేది బంద్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా చాలా సపోర్ట్ వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఏంటంటే సో ప్రతి మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. సో అక్కడ స్టాఫ్ని పెంచారు. అట్లానే మళ్ళీ సో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కాకుండా ఇంకా సబ్ సెంటర్స్ అన్ని కూడా ఉన్నాయి. సో అక్కడ కూడా మీరు సర్వీసెస్ తీసుకోవచ్చు. బేసిక్ ట్రీట్మెంట్, ట్యాబ్లెట్స్ జ్వరానికి, మేబీ బేసిక్ యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ సర్వీసెస్ కూడా తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలి. సో పేదలందరూ ఇప్పటికీ హెల్త్ ద్వారా సో మనకి హెల్త్ అనేది మేజర్ ఇష్యూ పేదలందరికీ. సో ఈ పేదలకి సో ఈ హెల్త్ పరంగా గవర్నమెంట్ సర్వీసెస్ని తప్పకుండా యూజ్ చేసుకొని ఆ సర్వీసెస్ అన్నీ యూటిలైజ్ చేసుకోవాలని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఈ ఖమ్మం జిల్లాకు వచ్చేవరకు మనకు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది కాబట్టి మెడికల్ కాలేజ్ కాకుండా అలాగే సిహెచ్సిసి ఇవన్నీ కూడా చాలా వరకు ఇంప్రూవ్ చేశారు. సో అవి కూడా సో మంచిగా సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, స్పెషల్గా ఏది ఉన్నా కూడా వెంటనే వచ్చి కన్సల్టెంట్ని కనుక్కోవాలి. సో ఊళ్ళో ట్రీట్మెంట్, పెద్ద ట్రీట్మెంట్స్ ఏవి ఊళ్ళో తీసుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మన ఖమ్మం టీవీ మరియు జబర్దస్త్ టీవీ వీక్షకులందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you so much.
Breath hospital 7వ వార్షికోత్సవ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి బ్రీత్ హాస్పిటల్ పేద ప్రజలు అందరికీ మంచి వైద్య సేవలు అందిస్తూ యాజమాన్యము మరి సిబ్బంది ఎంతో సేవ చేశారు. వారందరికీ ప్రత్యేకంగా వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ మరీ మంచిగా సేవలు అందించాలని, ఖమ్మం పట్టణమే కాకుండా దగ్గరలో ఉన్నటువంటి ఇతర జిల్లాల ప్రజలకు కూడా మంచి సేవలు అందిస్తూ దినదిన అభివృద్ధి కావాలని కోరుకుంటూ thank you very much.
వచ్చావా? ఎంత పెట్టాలో చెప్పు.
ఫస్ట్ చూడు, ఫోటో తీద్దాం ఫస్ట్. నాకేనా శుభాకాంక్షలు.
Thank you, thank you so much, thanks for coming. మొదటి నుంచి వస్తున్నా, మొదటి నుంచి వాస్తవం.
నేను నిన్ననే నాకు డౌట్ వచ్చింది, ఎందుకు రేపు రేపు అని అంటుండు.
నిన్న వచ్చింది.
Thank you అన్న.
ఓకే, నిన్న వచ్చింది, పేపర్లో వచ్చిందన్న సంగతి ఎవరు చెప్పారు అనుకున్న తర్వాత.
అన్న ఇగో ఆఫ్ చేసుకో.
ఓకే,
యాజమాన్యానికి 7వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ బ్రీత్ హాస్పిటల్ నుంచి అనేక రకాలుగా మనము సేవలు అందిస్తూ ఉన్నాము. ఇటు బీద గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి, తర్వాత పూర్ పీపుల్కి, అదేవిధంగా ఇంకా అనేక రకాలుగా మనము అటు కోవిడ్ దగ్గర నుంచి కంటిన్యూస్గా అతి తక్కువ ధరలో చాలా యాక్యురేట్గా వైద్యం చేస్తూ మంచి మన ప్రముఖ హాస్పిటల్గా దీన్ని మనం ఈ పట్టణాల్లో తెచ్చుకోవడం జరిగింది. ముందు ముందు కూడా మనకి ఈ హాస్పిటల్ ఉన్నతికి అనేక మంది సహాయం చేయడం జరిగింది. అటు ఆర్ఎంపీలు కానివచ్చు, గ్రామస్తులు కానీ, అనేక రకాలుగా పేషెంట్లు, మన దగ్గరకు వచ్చిన పేషెంట్లు అందరికీ కూడా మనము ఈ 7వ వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తూ ఇటు యాజమాన్యానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
రైట్.
ఇది మధురమైన కట్.
ఓకే.
ఓకే. ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
7 సంవత్సరాల నుంచి అదే అవుతుంది.
జాయిన్ అయితే పిఎఫ్డి దా.
ఉపేందర్ రా. వేరే వాళ్ళకి సార్ సార్ కాలుతుంది సార్.
Happy anniversary. Happy 7th anniversary.
తగ్గలే ఆయాసం తీర్చుకో.
ఓకే, బాగుంటుంది అనుకుంటాను దానికి. మనం తెలిసిన మనం తీస్తాం.
బ్రీత్ హాస్పిటల్ అధినేత అనకన్నా అలాగే. తీ, తీ. ఓకే.
నీకు పెడుతున్నా. Congratulations. Happy anniversary.
మీది హాస్పిటల్ మేనేజ్మెంట్ మీరే.
వార్షికోత్సవ శుభాకాంక్షలు, ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.